సామాన్యులే ఇకపై మాన్యులు సామాజిక సాధికారత దిశగా వైఎస్ఆర్ కాంగ్రెస్ టిప్పర్ డ్రైవర్కు ఉపాధి హామీ కూలీకి అసెంబ్లీ సీట్లు ముఖ్యమంత్రి వైఎస్ జగన్ రాజకీయంగా ఇంకో మెట్టు ఎక్కారు ఇంతవరకు చట్టసభ సభ్యత్వాలు అంటే డబ్బున్నోళ్లు కుల బలం ఉన్నవాళ్లకు మాత్రమే అనే రివాజు ఉంది దాన్ని ఇప్పుడు జగన్ మార్చేశారు ప్రజా ఆమోదం ఉంటే ఎవరైనా ఎమ్మెల్యే అవ్వవచ్చు ఎవరైనా ఎంపీ అవ్వవచ్చని గత ఎన్నికల్లో నిరూపించారు అరకు ఎంపీ మాధవి బాపట్ల ఎంపీ నందిగాం సురేష్ వంటి సాధారణమైన వాళ్లను ఏకంగా ఎంపీలుగా గెలిపించి చట్టసభలకు పంపారు ఇప్పుడు కూడా జగన్ సామాజిక సాధికారత పేరుతో బీసీ ఎస్సీ ఎస్టీ వర్గాలకు అగ్ర తాంబూలం ఇచ్చారు రెండు వందల స్థానాల్లో వంద స్థానాలను బీసీ ఎస్సీ ఎస్టీ వర్గాలకు కేటాయించారు కులం చూడలేదు గోత్రం లేదు వారి వెనుక ఉన్న ఆర్థిక అంగబలాన్ని చూడలేదు దీనిని హేళన చేయడం దళితులను అవమానించడం చంద్రబాబుకు పచ్చపార్టీకే చెల్లుతుంది సింగనమల ఎమ్మెల్యే టికెట్ టిప్పర్ డ్రైవర్ వీరాంజనేయులకు ఇచ్చినా మడకసెర టికెట్ ఉపాధి హామీ కూలి ఈరా లక్కప్పకు ఇచ్చినా అది పేదల పట్ల ఆయనకున్న ప్రేమకు నిదర్శనమే రాష్ట్రంలో నాలుగు పాయింట్ ఎనిమిది శాతం ఉన్న కమ్మ సామాజిక వర్గానికి పెద్దపేట వేసి కులగజ్జిని చాటుకున్న ఖ్యాతి పచ్చపార్టీకే చెల్లుతుంది మరోవైపు సింగనమల అభ్యర్థి వీరాంజనేయులు పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేశారన్న సంగతి చంద్రబాబుకు తెలియకుండా వ్యాఖ్యలు చేయటం ఆయన పెత్తందారి అహంబావపు వైఖరికి నిదర్శనం